అరవై ఐదు ఏళ్ల వయసులోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు తీస్తున్నారు మలయాళ స్టార్ హీరో Mohanlal. కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ ఖాతాలో వేసుకుంటున్నారు. Mohanlal సినీ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇప్పటికే ఆయన కొడుకు హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. సినిమా ఇండస్ట్రీలో వారసుల ఎంట్రీ ఎప్పుడూ ఉండేదే. చాలామంది స్టార్ హీరోలు, హీరోయిన్ల పిల్లలు సినిమాలనే తమ కెరీర్గా ఎంచుకుంటున్నారు. అమ్మానాన్నల బాటలోనే నడుస్తూ సినిమా ఇండస్ట్రీలో తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అలా ఇప్పుడు మరో స్టార్ హీరో కుటుంబం నుంచి మరో వారసురాలి ఎంట్రీ ఇవ్వనుంది. మలయాళ సూపర్ స్టార్ Mohanlal కూతురు విస్మయ తెరపై అరంగేట్రం చేసేందుకు రెడీ అయింది. Thudakkam అనే సినిమాతో ఆమె ఎంట్రీ ఇస్తోంది. ఈ చిత్రాన్ని Jude Anthany Joseph తెరకెక్కించనున్నారు. ఆయన గతంలో సారాస్ రెండు వేల పద్దెనిమిది వంటి సూపర్ హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఇప్పుడు Mohanlal కూతురును సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. Aashirvad Cinemas బ్యానర్పై Antony Perumbavoor ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ విషయాన్ని ఆశీర్వాద్ నిర్మాణ సంస్థ అధికారికంగా వెల్లడించింది. Vismaya Mohan లాల్ను వెండితెరకు పరిచయం చేస్తున్నందుకు తమకు ఎంతో గర్వంగా, సంతోషంగా ఉందని సోషల్ మీడియాలో వేదికగా ప్రకటించింది. ఇక నటుడు Mohanlal కూడా ఈ సంతోషకరమైన వార్తను ట్విట్టర్ ద్వారా పంచుకున్నారు. Thudakkam సినిమాపై నీ జీవితకాల ప్రేమకు ఇదే మొదటి అడుగు అంటూ విస్మయకు ఆల్ the best చెప్పారు. విస్మయ ఇప్పటికే రచయితగా రాణిస్తోంది. ఆమె తొలి పుస్తకం గ్రెయిన్స్ ఆఫ్ స్టార్ డస్ట్ ను రెండు వేల ఇరవై ఒకటిలో పెంగ్విన్ బుక్స్ ద్వారా విడుదల అయింది. అంతేకాకుండా విస్మయ మార్షల్ ఆర్ట్స్లోనూ నైపుణ్యం సాధించింది. థాయిలాండ్లో మార్షల్ ఆర్ట్స్లోనూ శిక్షణ తీసుకుంది. ఇప్పుడు సిల్వర్ స్క్రీన్పై సత్తా చాటేందుకు రెడీ అయింది స్టార్ కిడ్. కాగా విస్మయ సోదరుడు Mohanlal కుమారుడు Pranav Mohanlal ఇప్పటికే సినిమాల్లో ఉన్నాడు. జీతు జోసెఫ్ తెరకెక్కించిన ఆది మూవీతోనే చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టాడు ప్రణవ్. ప్రస్తుతం డైష్ ఐరే అనే చిత్రంలో నటిస్తున్నాడు. A post shared by Vismaya Mohanlal at Maya Mohanlal. ఇక Mohanlal విషయానికొస్తే ఈ ఏడాదిలో ఎంపురాన్ మైనస్ రెండుతో సూపర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత తుడురుం సినిమాతోనూ ఆడియన్స్ను అలరించారు. Dear Mayakutti, may your Thudakkam be just the first step in a lifelong love affair with cinema. Hashtag Thudakkam. Written and directed by Jude Anthany Joseph and produced by Antony Perumbavoor. Aashirvad Cinemas hashtag Vismaya Mohanlal. At Antony Perumbavoor at Aashirvad Scene. Pic dot twitter dot com slash Y Z P F నాలుగు చెస్యు. Mohanlal. At Mohanlal. July ఒకటి, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.